మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనము అందరం కలిసి చదువుదాము. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెలుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పితినను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాదానికి వస్తున్నాను. ఉదయకాలము మీరు నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, మీకు వందనాలు. నాతో మాతో మాట్లాడినారు, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మేము చనిపోయిన స్థితిలో ఉన్నాం, చనిపోయిన మమ్మల్ని మీరు బ్రతికించినారు. నాయనా, మమ్మల్ని బ్రతికించుట కొరకు మీరు చనిపోయినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నీవు జీవాధిపతివి, జీవం కలిగిన దేవుడవు, నీకు మరణమే లేదు, కానీ మమ్మల్ని బ్రతికించుట కొరకు మీరు చనిపోయినారు. అందుకే మీకు వందనాలు ప్రభా. మరలా మీ పాద సన్నిధికి వస్తున్నాము. మీ స్వరం మాకు వినిపింపచేయము, మమ్మల్ని ఆదరించి బలపరచుము. నేనే అల్పుడను, అయోగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా మధ్యలో మీరు ఉన్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి నుంచి 6 వచనాలు చదవండి ఎవరైనా. మొదటి నుంచి 6 వచనాలు.
దినము గడిచిపోయిన తర్వాత
విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో, ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
అప్పుడు మహా భూకంపము కలిగెను.
అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను.
ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను.
అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను.
అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను.
అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి.
అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి.
దూత ఆ స్త్రీలను చూసి,
దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను.
మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారని నాకు తెలియదు. ఆయన ఇక్కడ లేడు.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
రండి, ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయడి.
ఇదిగో, ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్తున్నాడు.
ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెలుచున్నాడు, అక్కడ ఆయన మీరు చూతురు.
అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పితిని.
ఇదిగో మీతో చెప్పి తిని అనెను. యేసుక్రీస్తు ప్రభువాన్ని సమాధి చేశారు. మనలాగా సమాధి చేయడం అంటే నేలలో తవ్వి దాంట్లో పెట్టారు. అక్కడ వాళ్ళ సమాధి ఎట్లా ఉంటుంది తెలుసా? గుహలు ఉంటాయి. ఒక గుహ ఉంటుంది. ఆ గుహలో సమాధికి అంటే శవానికి మొత్తం కూడా క్లాత్ చుడతారు. క్లాత్ చుట్టి ఆ శవాన్ని తీసుకెళ్ళేసి ఆ గుహలో పెడతారు, అంతే.
అక్కడ అలాగే సమాధి చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని మాత్రము అలా సమాధి చేయడంతో పాటు ఇంకొకటి కూడా చేశారు. ఏంటంటే, ప్రభు బ్రతికున్నప్పుడు ఆయన ఏమని చెప్పాడంటే, నన్ను మీరు చంపేస్తారు, నేను తిరిగి మూడో దినాన లేస్తాను అని చెప్పాడు. చెప్పాడా చెప్పలేదా? చెప్పాడు యేసు ప్రభు, అలా చెప్పాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే యూదులు ఉన్నారో, మత పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదే తెలుసు, అతడు బ్రతికున్నప్పుడు నేను లేస్తానని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ కనుక మనం అట్లాగే సమాధిలో పెట్టేసామనుకో, 3 రోజులైన తర్వాత ఆయన శిష్యులు వస్తారు, శవాన్ని తీసుకెళ్ళిపోతారు, ఆయన లేచాడని చెప్పి చెప్తారు. అవునా? కాబట్టి మనం ఏం చేద్దామంటే అట్లా వద్దు, ఆ గుహకి మనము పెద్ద బండను పెట్టి సీల్ వేసేద్దాం, రాజముద్రతో పాటు సీల్ వేద్దాం, ఇంకెవరు తీయడానికి వీల్లేదు కదా, ఇలా చేద్దాం. తర్వాత రెండవది, అక్కడ కాపలా కూడా పెడదాం, సైనికుల్ని కాపలా పెడదాం, ఎందుకంటే ఎవరు వచ్చి తీసుకొని వెతుక్కొని పోకూడదు కదా, అందుకని కాపలా కూడా పెడదాం అని చెప్పేసి పెట్టారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన పార్థివ దేహాన్ని, ఆ దేహాన్ని అందులో గుహలో ఉంచేశారు. దానికి బండ పెట్టారు, ఆ బండకి సీల్ కూడా చేసి అక్కడ సైనికుల కూడా ఉంచి పకడ్బందీ ఏర్పాటు చేశారు. ఇంకెలా లేస్తాడు? లేస్తాడా? లేదు. కానీ యేసు ప్రభు అయితే చెప్పాడు, నేను మూడో దినాన లేస్తాను అని. కాబట్టి ఆయన యొక్క శిష్యులు, లేకుంటే అక్కడ మెయిన్గా ప్రధానంగా ఆ స్త్రీలు ఆయన్ని చూడడానికి వెళ్ళారు మూడో దినాన. ఏ రోజు వెళ్ళారంటే ఆయన చూడడానికి చెప్పండి? ఆ విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత అంటారు. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా. ఏది విశ్రాంతి దినం ఏ రోజు చెప్పండి? శనివారం విశ్రాంతి దినం. విశ్రాంతి దినం అయిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగానే ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. ఆ సమాధి దగ్గర ఇప్పుడు ఏం జరుగుతుందో ఇక్కడ రాయబడింది. ఏం జరుగుతుందో చెప్పండి? మగ్దలేనే మరియా, వేరొక మరియా సమాధి దగ్గర వచ్చారు. ఇద్దరు మరియాలు ఉన్నారు ఇక్కడ. మగ్దలేని మరియా, వేరొక మరియా, ఇద్దరు కూడా సమాధిని చూడవచ్చారు. ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. అక్కడ ఏం జరిగిందా? ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చింది, రాయిని పొర్లించేసింది. మనుషులు కాదు పొర్లించింది, ఎవరు? పరలోకం నుంచి దూతనే వచ్చి ఆ రాయిని పొర్లించేసింది. ఎందుకంటే అది చాలా పెద్ద రాయి, ఒక్కరిద్దరికి అది కదలదు. కానీ దూత అయితే ఈజీగా దాన్ని పొర్లించేశాడు. తర్వాత ఆ రాయి మీద కూర్చున్నాడు, దాని మీద కూర్చున్నాడు, పొర్లించాడు, అదే రాయి మీద కూర్చొని ఉన్నాడంట. అప్పుడు మహాభూకంపం కూడా కలిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయినప్పుడు ఏం జరిగింది? భూకంపము కలిగింది. కాబట్టి అప్పుడు అక్కడున్న రాజు ఈయన నిజముగా దేవుని కుమారుడు అని సాక్ష్యం చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు లేచిన తర్వాత కూడా ఏం జరుగుతుంది? ఆ రాయి పొర్లించిన తర్వాత కూడా భూకంపమే జరిగింది.
తర్వాత ఆయన ఎలా ఉన్నాడు? ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. ఆ దూత యొక్క స్వరూపం ఎలా ఉంది? మెరుపులాగా ఉన్నాడు. ఆయన వస్త్రాలు ఎలా ఉన్నాయి? తెల్లగా ఉన్నాయంట. అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండేది. కావలి వారు ఉన్నారా లేదా? కావలి వారు ఉన్నారు. వాళ్ళంతా కూడా అతనికి భయపడి చచ్చిన వాళ్ళగా కింద పడిపోయి ఉన్నారంట. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకండి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలుసు. మీరైతే భయపడకండి. వారు భయపడి కింద పడుకున్నారుగా, భయపడుతున్నారుగా, కానీ మీరు భయపడద్దు. సిలువ వేయబడినటువంటి యేసును మీరు వెతుకుతున్నారని నాకు తెలుసు. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టుగానే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయండి అని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు దూత? ఆయన చెప్పినట్టుగానే చేశాడు. ఏం చెప్పాడు ఆయన? నేను తిరిగి లేస్తాను అని చెప్పాడు. అట్లాగే ఆయన లేచాడు. మీరు వెళ్ళి ఆ సమాధిని చూడండి, ఆయన ఇక్కడ లేడు. ఇదే విషయాన్ని వెళ్ళి ఆయన శిష్యులకు చెప్పండి అని ఆ దూత చెప్పాడు. మన ప్రభు చెప్పినట్టే చేశాడా చేయలేదా? ఆయన మరణాన్ని గెలిచి లేచాడా లేదా? యోహాను సువార్త 10వ అధ్యాయం 17, 18 వచనాలలో చూసామా? నేను పెట్టడానికి అధికారం కలదు, తిరిగి తీసుకోవడానికి అధికారం కలదు. కాబట్టి తిరిగి ఆయన చెప్పిన రీతిగా లేచాడు. దీని ద్వారా మనకు వచ్చే ప్రయోజనం ఏంటి అంటే, ప్రభు ఎలాగ లేచాడో మనము కూడా అలాగే లేస్తాము. మనల్ని కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని కూడా ఆయన లేపుతాడు. యేసును ఎందుకని నమ్మాలి అంటే, యేసు ప్రభు ఎలాగైతే లేచాడో మనల్ని కూడా ఆయన లేపుతాడు. లేకుంటే నమ్మాల్సిన అవసరమే లేదు. అర్థమవుతుందా? యేసు ప్రభుని ఎందుకోసం నమ్ముకున్నాము? ఆయన లేచాడు అని నువ్వు నమ్మితే ఆయన నిన్ను కూడా లేపుతాడు. లేపుతాడా లేపడా? ఆయన లేపడానికి సమర్థుడా కాదా? ఆయన లేపడానికి సమర్థుడు. అలాగే ఆయన లేచాడు అనడానికి రుజువు. ఆయన లేచాడు కాబట్టి మనం లేపుతాడు. ఆయన సర్వాధికారం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన లేపుతాడు. నమ్ముతున్నారా ఈ మాటను? నమ్ముతున్నారా? వాళ్ళు నమ్మారా? ఆయన శిష్యులు నమ్మారా? అట్లాగా ఆయన లేస్తాడు అంటే నమ్మారా? నమ్మలేదు కదా. లూకా సువార్త చూడండి, 24వ అధ్యాయము, లేదంటే 5 నుంచి చదవండి.
వారు భయపడి ముఖములను
వారు భయపడి ముఖములను నేలకు
మోపి మీరు సజీవులైన వారిని మీరు ఎందుకు వెతుకుతున్నారు?
మోపి ఉండగా, మీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయలో మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల
ఆయన ఇంకా గలీలీలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండని వారితో అన్నది.
సిలువ వేయబడి మూడవ దినమందు లేవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి వారితో అన్నాడు.
చాలు. ఇక మనం ఆ మాటనే చూద్దాము. యోహాను సువార్తలో ఆ మాట రాయబడి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో చెప్పిన మాట అక్కడ రాయబడి ఉంటుంది. రండి, 20వ అధ్యాయము 12వ వచనం నుంచి చదవండి.
తెల్లని వస్త్రములు
తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుంట కనబడెను.
యేసు దేహం తలవైపున పాదవైపున కూర్చుండుట కనబడెను. వారు,
వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను.
ఎందుకు ఏడుస్తున్నావు? ఆమెను అడగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదు. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండటం
ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచిండ చూచెను.
కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
కానీ యేసు అని గుర్తుపట్టలేదు.
యేసు, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎవరిని వెతుకుతున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన
ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయన మోసుకొని పోయినయెడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పెను.
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషతో రబ్బోని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడు అని అర్థము. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? ఆయన లేచి ఉన్నాడని చెప్పాడు. లేచి నేను ఎక్కడికి వెళ్తానని చెప్పాడు? మీకంటే ముందుగా గలిలియాకు వెళ్తానని చెప్పాడు. కాబట్టి వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? గలిలియాకు వెళ్ళాలి. కానీ ఎక్కడికి వస్తున్నారు? సమాధి దగ్గరికి వచ్చి వెతుకుతున్నారు. అంటే వీళ్ళ దృష్టిలో వీళ్ళకి ఏమర్థమవుతుంది? అర్థం కావట్లేదు వీళ్ళకి. యేసు ప్రభు లేస్తాడని నమ్మట్లేదు. నమ్ముతున్నారా? యేసు ప్రభు లేస్తానని చెప్పిన వాడు లేస్తాడా లేవడా? లేస్తాడు. మరి లేస్తానని చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు నమ్మట్లేదు? వారి నమ్మిక మాత్రం ఉంచట్లేదు. అక్కడే సమాధి దగ్గర వచ్చి వెతుకుతున్నారు. కానీ ఈరోజు ప్రభు మనకి జ్ఞాపకం చేసేది ఏంటంటే, వాళ్ళలాగా కాదు, ఈరోజు నువ్వు నేను నమ్మితే పరలోకంలో ఉంటాం. వారు నమ్మట్లేదు, నమ్మక సమాధిలో వెతుకుతున్నారు. కానీ ప్రభు ఈరోజు మనతో చెప్తున్నాడు, నువ్వు నమ్ముతున్నావా? నువ్వేమని నమ్మాలి? యేసు ప్రభు తిరిగి లేచినాడని నమ్మాలి. అలా నమ్మితే దేవుడు నిన్ను కూడా లేపుతాడు, నీవు కూడా పరలోకంలో నిత్యత్వంలో ఉంటావు. ఒకవేళ నువ్వు నమ్మకపోతే మనం వారిలాగే ఉంటాము. వారికైతే దేవుడు రుజువుపరిచినాడు, వారికైతే రుజువుపరిచి చూపించినాడు. ఇప్పుడు మనకేంటి? మనము ఖచ్చితంగా దాన్ని నమ్మి తీరాల్సిందే. మనం వెతకడానికి ఏమీ లేదు. ఇక మనకు రుజువు ఉంది ఇక్కడ. వాళ్ళు వెతకడానికి వచ్చినారు, వారు నమ్మలేదు, వారిని దేవుడు గద్దించినాడు, వారిని సరిచేసినాడు. కానీ ఈరోజు నువ్వు నేను నమ్మితేనే పరలోకంలో నిత్యత్వంలో ఉంటాము అనే సంగతిని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అది ఎలాగా చూద్దాము రండి. యోహాను సువార్త 14వ అధ్యాయం ఇప్పుడు చదవండి. ఇక మన భాగంలోనికి మనం వెళ్తాం. మనం ఏం చేయాలి? వారైతే నమ్మలేదు, మనం ఏం చేయాలి? యోహాను సువార్త 14వ అధ్యాయం చదవండి, 1వ వచనం 2వ వచనము.
హృదయమును కలవరపడనీయకు.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
దేవుని యందు విశ్వాసము,
దేవుని యందు విశ్వాసముంచుచున్నాడు, నాయందును విశ్వాసముంచుడి.
నా యందు విశ్వాసముంచుము. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును.
లేని యెడల చెప్పుదును. మీకు స్థలం సిద్ధపరచ వెళుతున్నాను.
మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచిన యెడల
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును.
ఇప్పుడు యేసు ప్రభు ఏమని చెప్తున్నాడు ఇక్కడ? రెండవది వాళ్ళకి చెప్పాడు తిరిగి లేస్తానని. ఇప్పుడు మనకేం చెప్తున్నాడు అంటే, నేనుండు చోట మీరు ఉండులాగున నేను మరలా వస్తాను అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరోహణమై వెళ్ళిపోయాడు. నేను ఎలా వెళ్తున్నానో మరలా వస్తాను. ఆయన మేఘం వచ్చి ఆయన కొనిపోయింది. మరలా ఆయన మేఘముల మీద ఇక్కడికి వస్తాడు. ఎందుకు యేసు ప్రభు వెళ్ళిపోతున్నాడు? నేనుండు చోట మీరు ఉండునట్లు మీకు స్థలం సిద్ధం చేయడానికి వెళ్తున్నాను, నేను వస్తాను, మరలా మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని చెప్పాడు. ఈ మాటని ఈరోజు నువ్వు నేను నమ్మాలి. వాళ్ళు ఏ మాట నమ్మాలి? నేను మూడవ దినాన లేస్తాను అని వారు నమ్మాలి. ఈరోజు నీవు నేనేం నమ్మాలి? ఆయన మరలా తిరిగి వస్తాడు, మనల్ని కూడా తీసుకొని వెళ్తాడు అని నమ్మాలి. ఎవరెవరు నమ్ముతున్నారు చెప్పండి? ఇది నీవు నేను నమ్మితే పరలోకంలో ఉంటాం, సదాకాలం ఆయనతో పాటు ఉంటాం. ఇది నమ్ముదాం. ఎలా వస్తాడో మనం చూద్దాం. తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుంచి చదువుదాం. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుంచి నేను చదువుతాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినలా అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ఎన్ని విషయాలు రాయబడాయి ఇక్కడ? ఫస్ట్ విషయం చూడండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరులలే మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినలా అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఇది జరుగుతుంది.
యేసు మృతి పొంది తిరిగి లేచినని ఎవరైతే నమ్మి చచ్చిపోయారో, అర్థమవుతుందా? ఉదాహరణకు నేనున్నాను, నేనేమని నమ్ముతున్నాను? యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన దేవుడు, ఆయన నా పాపముల కొరకై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని నమ్ముతున్నాను. చచ్చిపోయినాడు, లేచాడు అని నమ్ముతున్నాను. నమ్మి నేను ఆయన కొరకు బ్రతికాను, నేను చచ్చిపోయాను. ఏమని నమ్మాను నేను చెప్పండి? తిరిగి లేచినని నమ్మాను, అవునా? నమ్మిన తర్వాత నేనేమైపోయాను? చచ్చిపోయాను. చచ్చిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమని చెప్పాడు? నేను మరలా వస్తాను అని చెప్పాడు. ఆ వచ్చేటప్పుడు నన్ను వెంట పెట్టుకొని వస్తాడు. అంటే నేను లేచినట్ట లేవనట్ట? నన్ను లేపి ఆయనతో పాటు తీసుకొని వస్తాడు. అందుకనే చచ్చిపోయిన వారి కొరకు బాధపడొద్దు, ఏడవద్దు అనేది. మనకు నిరీక్షణ ఉంది. చచ్చిపోయిన వాళ్ళని మనం చూస్తాం, వారు సజీవులై ఉంటారు, యేసుతో పాటు ఉంటారు. కాబట్టి ఏడవలసిన అవసరం ఏముంది? ఇక పైపెచ్చు సంతోషించాలి. ఎందుకు సంతోషించాలంటే వాళ్ళకి ఇక దుఃఖం లేదు, వాళ్ళకి ఇక కష్టాలు లేవు, వాళ్ళకి ఇక రోగాలు లేవు, వారికి ఇక అవమానాలు లేవు. చక్కగా దేవుడి దగ్గర సంతోషంగా ఉంటే నువ్వెందుకు ఏడుస్తావు? ఏడవచ్చా? ఇక ఏడవచ్చా? ఏడవడానికి వీల్లేదు. ఈ రోజు నువ్వు నేను కూడా యేసుక్రీస్తు ప్రభులవారు తిరిగి లేచినారని నమ్మితే, నువ్వు గనక ఆయన రాకడ ముందే చనిపోతే ఆయనతో పాటు నిన్ను వెంట పెట్టుకొని వస్తాడు. ఒకవేళ చనిపోలేదు, ఇంకా బ్రతుకుతున్నావు, మరి మన పరిస్థితి ఏంటి? నమ్మాం కదా, యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేచినా నమ్ముతున్నాం, అదే మన కాన్సెప్ట్. ఓకే, ఆయన నమ్మితే ఏం చేస్తాడు? అంతకు ముందే చనిపోతే, ఆయన రాకడకు ముందే చనిపోతే ఆయనతో పాటు వెంట పెట్టుకొని వస్తాడు. ఒకవేళ బ్రతికుంటే మరి నమ్మాము కానీ బ్రతికున్నాము, ఏం చేస్తాడు చూడండి 15వ వచనము. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమగా, ప్రభు రాకడ వరకు సజీవమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని దూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగువచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదము. మన పరిస్థితి ఏంటిది? చనిపోయిన వారినేమో ప్రభు తీసుకొని వస్తాడు, మనము సజీవమై ఉన్నాము. మనం ఏం చేయబడతాము? ప్రభు రాకడ సమయంలో ఆయన ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ ఆయన ఆకాశం నుండి దిగొస్తా ఉంటాడు. పరలోకం నుంచి దిగి వస్తా ఉంటే మనకి ఇక్కడ ఏం జరుగుతుంది? మనము మహిమా శరీరాలు ధరించుకొని ఆయన్ని ఎదుర్కోవడానికి కొనిపోతాము. సజీవులమై ఉంటే, బ్రతికే ఉంటే, ఆయన రాకడ సమయంలో సజీవుల ఎవరైతే ఉంటారో వారు ఏం చేయబడతారు? ప్రభువును ఎదుర్కోవడానికి మేఘముల మీద మనం కొనిపోబడతాం. ఇది కదా మనకు కావాల్సింది. మన ఆశ, మన లక్ష్యము, మన గమ్యము ఏంటి? ప్రభుతో పాటు ఉండాలి. నిజంగా నువ్వు ఈరోజు ప్రభుతో పాటు ఉండాలి అని కోరుకుంటే ఏమని నమ్మాలి చెప్పండి? ఏమని నమ్మాలి? ప్రభు లేచాడు అని నమ్మాలి. యేసు ప్రభు లేచాడు, నన్ను లేపుతాడు.
యేసు ప్రభు లేచాడు, నన్ను కూడా లేపుతాడు, ఆయనతో పాటు సదాకాలము నేను ఉంటాను. చూడండి, ఆ మాట ఇక్కడ రాయబడింది 4వ అధ్యాయము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. యేసుక్రీస్తుతో పాటు ఎన్ని రోజులు ఉంటాం చెప్పండి? సదాకాలం ఉంటాం. ఒక్కటే నమ్మితే చాలు. ఎంత బాగుందో కదా. అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండవు, సంతోషము సమాధానం ఉన్నటువంటి ఆలోకములో నీవు నేను సదాకాలం ఉంటాం. ఏం చేస్తే ఉంటాం చెప్పండి? ఇప్పుడు నమ్మితే ఉంటాం. ఏమని నమ్మాలి? ఆయన లేచాడు అని నమ్మాలి. ఆయన లేచాడని నమ్మితే నిన్ను కూడా ఆయన లేపుతాడు. ఆయనతో పాటు వెంట పెట్టుకొని వస్తాడు. ఆయనతో పాటు సదాకాలం ఉంటాం. ఆయన నీ కొరకు ఇప్పుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? స్థలం సిద్ధం చేస్తున్నాడు. నీ కొరకు నా కొరకు ఒక పర్మనెంట్ స్థలం సిద్ధం చేస్తున్నాడు. ఆ స్థలంలో మనం ఆయనతో పాటు సదాకాలం ఉంటాం. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? చనిపోయిన వారి గురించి ఎందుకు ఏడవద్దు? వారిని మళ్ళా మనం చూస్తాం. క్రీస్తునందు మృతులైనటువంటి వారిని ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడు కాబట్టి వాళ్ళు ఆయనతో పాటు వస్తారు. మనం ఇక్కడి నుంచి ఎదుర్కోవడానికి మనం అక్కడ కలుసుకుంటాం. మధ్యాకాశంలో ప్రభువును మనం కలుసుకుంటాము. ఈ విశ్వాసం ఉందా నీకు? కాబట్టి భయపడకు, దిగులు పడకు. నీవు నేను చేయాల్సినటువంటి ఒక్క విషయాన్ని ధ్యానిద్దాం. నమ్మాము మంచిది. నమ్మిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? ఇక ఏమని నమ్మాము? యేసుక్రీస్తు ప్రభుల వారు లేచాడు నమ్మాము. అలాగే మమ్మల్ని కూడా లేపుతాడు అని నమ్ముతున్నాం. రైట్. అయితే ఇప్పుడు బ్రతికున్నన్ని రోజులు ఏం చేయాలి మరి? ఏం చేయాలా? కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఇది చేద్దాం మనం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం రండి, మొదటి వచనం చదవండి. మొదటిది 1, 2 వచనాలు
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
నేను చదువుతాను. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుడి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా లేపబడితే, ఈరోజు చచ్చిపోయామని చూసాం కదా, నువ్వు లేపబడితే, బ్రతికించబడితే ఏం చేయాలా? పైనున్న వాటి మీదనే గురి కలిగి ఉండాలి. పైన ఏమున్నది? యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. ఆయన మీద గురి కలిగి ఉండాలి ఫస్ట్. ఆయన రాకడ వరకు మనం ఏం చేయాలి అనేది నేర్చుకుంటున్నాం. మనం ఎత్తబడే గుంపులో ఉండాలి అంటే, ఆయన ఎదుర్కొనే గుంపులో మనం ఉండాలి అంటే, ఆయన రాకడ వరకు సజీవులముగా ఉండి మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆయన మీదనే మన గురి కలిగి ఉండాలి. ప్రభు వైపే చూడాలి, ప్రభు మీదనే గురి కలిగి ఉండాలి. యేసయ్య ఎప్పుడు వస్తావు, నేను ఎప్పుడు నీ దగ్గరికి రావాలి, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, నువ్వు ఆజ్ఞ ఇచ్చినట్టుగానే నేను చేస్తాను అని ఆయన మీదనే గురి కలిగి ఉండి ఆయన వైపే చూసే వారముగా ఉండాలి. ఈరోజు ఆయన వైపు చూస్తానవా నువ్వు? ప్రతిరోజు ఆయన వైపే చూడాలి. ఎప్పుడు చూడాలి? ప్రతి దినము చూడాలి. అందుకనే ఉదయకాలం మనము 5:30 to 6 o'clock, 5:30 నుంచి 6 గంటల వరకు మనం మీటింగ్ కలిగి ఉంటున్నాం. కలిగి ఉంటున్నామా లేదా? మీటింగ్ కలిగి ఉంటున్నాం మనము. ఎందుకని? ఆయన వైపు చూడాలని, ఆయన స్వరం వినాలని, ఆయన చెప్పినట్టుగా నడుచుకోవాలని.
ఏం చేయాలి? బ్రతుకున్నటువంటి మనము ఆయన మాట వినాలి, ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి అని చెప్పబడుతుంది కనుక ఆయన వైపు చూసే వారముగా ఉండాలి. దాని తర్వాత రెండో వచనంలో పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకండి. ఏం చేయకూడదు? మనం చేయాల్సింది అక్కడ గురి కలిగి ఉండాలి, అక్కడ దాని కొరకే ఆలోచన చేయాలి, అక్కడ ప్రభు మీదనే మనము ఆలోచన కలిగి ఉండాలి. ఈ భూ సంబంధమైన వాటి మీద ఏం రాయబడింది చదవండి రెండవ వచనము.
పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి.
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోవద్దు. మన మనస్సు ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ పరలోక సంబంధమైన దాని మీద పెట్టుకోవాలి. భూ సంబంధమైన వాటి గురించి ఆలోచన చేయడము, వాటి మీద మనస్సు పెట్టుకోవడము ఈ రోజు నుంచి ఆపేద్దాము. రెండు విషయాలు నేర్చుకున్నాం. మనం కూడా లేపబడతాం. మన ప్రభు లేచాడు, మనల్ని కూడా లేపుతాడు. ఆయన మన కొరకు స్థలం సిద్ధం చేస్తున్నాడు. ఆయన మరలా వస్తాడు. మనం ఆయన ఎదుర్కోవడానికి కొనిపోబడతాం. అయితే ఈ సమయంలో మనం ఏం చేయాలి? ఏం చేయాలా? పైనున్న దాని మీద మనస్సు పెట్టుకొని ఉండాలి. పైనున్న వాటినే వెతకాలి, అనగా పరసంబంధమైన వాటినే వెతకాలి. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన నియమాలు, వాటిని అనుసరించి నడుచుకునే వారముగా ఉండాలి. యేసు వైపు చూసిన కొద్దీ యేసు ఎలా ఉన్నాడో అలాగ మనల్ని మార్పు చెందిస్తాడు. పరలోకంలో దేవుని కుడిపార్శ్వన కూర్చున్న జయించిన మన యేసు వైపు చూసిన కొద్దీ మనల్ని జయించేటట్టు చేస్తాడు. లోక సంబంధమైన పద్ధతులు, మాటలు, క్రియలు, ఆలోచనలు ఇవన్నిటి మీద దేవుడు మనల్ని జయించేటట్టుగా చేస్తాడు. కాబట్టి మన మనసు ఆయన మీదనే నిలపాలి, ఆయన వైపే చూడాలి. భూ సంబంధమైన వాటి మీద మనస్సు మనము పెట్టుకోవద్దు అని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ ఆలోచనలు దేనిపైన ఉన్నాయి? నీ మనస్సు దేనిపైన ఉన్నది? ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వు నమ్ముతున్నావా నిజంగా యేసు ప్రభు తిరిగి లేచినాడని? ఒకవేళ నమ్మకపోతే ఈ రోజే నమ్ము. నువ్వు నమ్మకపోతే ఏం జరుగుతుంది? నరకంలో యుగ యుగాలు కాలిపోతావు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాప నిమిత్తమే, నా పాప నిమిత్తమే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్మకపోతే నరకంలో యుగయుగాలు కాలిపోవాల్సి వస్తుంది. కేవలం నమ్మితే చాలు, పరలోకంలో సదాకాలం మనం ఆయనతో పాటు ఉంటాం. నమ్ముతున్నావా లేదా? నమ్ముతున్నావు. రెండోది, నీ మనస్సు ఎక్కడ ఉంటుంది? పరలోకంలో దేవుని వైపే చూస్తున్నావా? భూలోక సంబంధమైన వాటి మీద మనస్సు కలిగి ఉంటున్నావా? నాకు అది లేదు, ఇది లేదు, అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది అంటున్నావా? ప్రభునే చూస్తున్నావా? మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకుందాము. మోకరించండి.